టెక్నాలజీకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు విడదీయరాని అనుబంధం ఉంది. శెలక ఫోన్ టెక్నాలజీ నుంచి చాలా తాను తెచ్చానని ప్రతి సభలోనూ చెప్తూ ఉంటారు. అందులో చాలా అంశాలు ప్రత్యర్థులు కూడా అంగీకరించేవే. ఇప్పుడు బాబు మరో టెక్నాలజీకి కొత్త అడుగులు వేస్తున్నారు. అందులో తన వ్యక్తిగత భద్రతకు సంబంధించింది కావడమే ఇక్కడ గమనించాల్సిన అంశం. టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా తన భద్రతకు చేస్తున్న ఖర్చు నుంచి నెలకు సుమారు పన్నెండు కోట్ల వరకు ఆదా కూడా చేస్తారంట. అదేలా అంటారా? ఇక తన వ్యక్తిగత భద్రతకు సాంకేతికతను జోడించనున్నారు చంద్రబాబు నాయుడు. దీనివల్ల నెలకు సుమారు పన్నెండు కోట్ల రూపాయల వరకు ఆదా అవుతుందంట. సీఎంలు, పీఎంల భద్రత చాలా కీలకమని మనకు తెలిసిందే. ఇది ప్రోటోకాల్ విభాగం చూసుకుంటుంది. ప్రజలు ఎన్నుకున్న నాయకుడే కాకుండా రాష్ట్రానికి పెద్ద దిక్కు కూడా సీఎం కాబట్టి భద్రతకు ఇచ్చే ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఈ క్రమంలోనే సుమారు ఆరు వందల మందికి పైగా చంద్రబాబుకు భద్రత కల్పిస్తున్నారు. మూడు షిఫ్టులుగా భద్రతలో వందల మంది సిబ్బంది ఉంటారు. వీరిలో రాష్ట్ర, కేంద్ర బలగాలు సహా పలు కేటగిరీలకు చెందిన వారు ఉంటారు. ఫలితంగా ప్రభుత్వానికి భారీ స్థాయిలో ఖర్చు పెరుగుతుంది. ఇక సీఎం భద్రతకు ఉపయోగించే సిబ్బందిని ప్రజా అవసరాలకు ఉపయోగించాలని అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు. అందుకే అటానమస్ అంటే వాటంతటవే స్పందించే డ్రోన్లను తన భద్రతకు వినియోగించుకునేలా నిర్ణయించారు. వీటిని ప్రస్తుతానికి రెండు తెప్పించుకున్నారంట. వీటిని ఉండవల్లిలో తన నివాసంతో పాటు చంద్రబాబు పర్యటనలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉపయోగిస్తారంట. తద్వారా భౌతికంగా ఉన్న భద్రతా అధికారుల సంఖ్య తగ్గించవచ్చంట. అంటే ఆరు వందలకు కాస్త రెండు వందల ముప్పైకి చేరుతుందంట. ఇప్పటికే కాన్వాయ్ కూడా తగ్గించారు. నిన్న మొన్నటి వరకు పదిహేను వాహనాలు ఉండగా వీటిలో నాలుగు వాహనాలు తగ్గించారు. మొత్తంగా అటు సిబ్బంది ఇటు వాహనాల సంఖ్యను తగ్గించి కూడా పొదుపు చేస్తున్నారు సీఎం. మొత్తంగా సీఎం భద్రతకు అటానమస్ డ్రోన్లను వినియోగించడాన్ని ముమ్మరం చేశారు. ఇలా ఒక రాష్ట్ర సీఎం తన భద్రతకు అటానమస్ డ్రోన్లను వినియోగించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. అటానమస్ డ్రోన్ తనకు ప్రోగ్రాం ఇచ్చిన విధంగా ప్రతి రెండు గంటలకు ఒకసారి పరిసర ప్రాంతాలను చిత్రీకరిస్తూ ఉంటుంది. సాధారణ పరిస్థితుల కంటే భిన్నంగా ఎలాంటివి కనిపించినా సిబ్బందికి మెసేజ్ పంపుతుంది. ఇక అటానమస్ విధానంలో ఆటో పైలట్ గా నిర్దేశిత ప్రాంతాలలో ఎగురుతుంది. తిరిగి వచ్చి నిర్దేశిత డక్ పై ల్యాండ్ అయ్యి ఛార్జింగ్ అవుతుంది. డ్రోన్ పంపే డేటాను విశ్లేషించడం ద్వారా సెక్యూరిటీ అధికారులు అలర్ట్ అవుతారు. ఇక ఈ డ్రోన్లు సీఎం పర్యటనలో వినియోగించనున్నారు.